సంగారెడ్డి పట్టణం ఇరవై మూడో వార్డు శివాజీనగర్లో ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు నిర్వహణలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గణేష్ నవరాత్రుల్లో భాగంగా స్థానిక మహిళలచే ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రంగవల్లుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు డాక్టర్ కూనవేణు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ మహిళలు, భక్తులు, యువకులు పాల్గొన్నారు.
Anila, Anila, Munila, Anila, Yadamma, Yadamma, Ashwitha, Ashwitha, M Swathi, M Swathi, M Swathi, U Shrutika, Rakshita, Rakshita, okay, Rakshita, A Lakshmi, A Lakshmi, A Lakshmi, Parvathi, Parvathi, Parvathi,
Sandeep భాయ్ రా, సందీప్ భాయ్ ఏమ్రా ఏ టోకెన్ ఏదిరా భాయ్?
Parvathi, C H Shivani, C H Shivani sixty one. Ashwini, Ashwini, Nandini, మేఘన, ఏ మేఘన, ధారా, ధారా, మునీలా, వ- ఎం వరలక్ష్మి, ఎం వరలక్ష్మి.
నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ముప్పై వసంతం చాలా అద్భుతంగా, చాలా రంగరంగ అంగరంగ వైభవంగా గణనాథుని యొక్క కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నటువంటి ఇరవై మూడు వార్డు సంబంధించినటువంటి మహిళామణులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు జరిగినటువంటి రంగవల్లి కార్యక్రమంలో సుమారు ఒక నూట యాభై మంది మహిళలు పాల్గొనడం అనేది మన సంగారెడ్డి చరిత్రలో, మన శివాజీనగర్ చరిత్రలో ప్రప్రథమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. రంగవల్లి కార్యక్రమం అంటే ఇది సకృ ప్రకృతికి ఇదేంది సంస్కృతికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి మహాభారతం తీసుకున్న, రామాయణం తీసుకున్న, ఇతిహాసాలు తీసుకున్న, పురాణాలు తీసుకున్న ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉందనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. సూర్యుడు ఉదయించకంటే ముందే నాకు తెలిసిన మటుకు సుమారు నాలుగు నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలోనే మన మహిళా మొత్తం కూడా ఆ తులసికి ముగ్గేసుకుంటా గడపలు కూడా ముగ్గేసేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర నాకు తెలిసి ప్రపంచంలో ఒక భారతీయులకు సొంతం, అది మన మహిళా మనులకు సొంతం కనుక ఈ ముగ్గులలో కూడా చుక్కల ముగ్గు ఉంటుంది, డిజైన్ ముగ్గు ఉంటుంది. ఆ ముగ్గులలో కూడా దీపాలు ఉంటాయి. మీరు ఒకసారి చూడండి, దీపాలు, ఆకులు, ప్రకృతి, అదేవిధంగా త్రికోణమితి, అన్ని రకాలైన ప్రకృతికి సంబంధించినటువంటిది ప్రతి కూడా ఒక ముగ్గు రూపం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకటే కోరుకుంటాం ఏంటంటే ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని ఒకటే కోరుకుంటాం ఏంటంటే ఇక్కడ వేసినటువంటి మహిళామణులు ముగ్గు ఎంత చక్కగా నీట్గా క్లియర్గా ఏ బార్డర్కు ఏ రకమైనటువంటి రంగు అద్దాలి, ఎక్కడ ఏం చేయాలనేటువంటి కలర్స్ కూడా చాలా ఇంపుగా సొంపుగా ఇంద్రధనుస్సు కూడా ఆశ్చర్యపడేటువంటి విధంగా చాలా అద్భుతంగా వేసినటువంటి మహిళామణులకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ముగ్గేసిన ప్రతి మహిళలు కూడా వాళ్ళ జీవితం నాకు తెలిసిన మటుకు చాలా అద్భుతంగా ముత్యమూలు ఉండాలి, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలి. ఎవరైతే ఈ మధ్యలో మనం చూస్తున్నాం పాశ్చాత్య సంస్కృతికి ఈరోజు అలవాటు పడి వాళ్ళు ముగ్గేద్దామంటే కూడా వాళ్ళు నడుము కూడా వంగలేనటువంటి పరిస్థితి కనుక ఎవరు మనం ఇబ్బంది పడుతున్నామని కాదు, కానీ మన మన దగ్గర మన భారతీయుల సంస్కృతిలో ఇతిహాసంలో భాగం ఏంటంటే ముగ్గు చాలా ప్రధానమైంది.
ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది నా తరతరాల నుంచి వస్తున్నటువంటి దాన్ని మనం రక్షించాలనేటువంటి దాని మీద ఛత్రపతి శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దానికి చాలా అద్భుతమైనటువంటి స్పందన. నాకు తెలిసిన శివాజీనగర్ అంటే ఓ కుటుంబం, ఆ కుటుంబానికి ఎల్లవేళలా మేము ఎప్పుడు కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తూ చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అందరికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలకు ఎల్లవేళ మా కుటుంబం కూడా ముంగటుండాలనే విషయాన్ని కూడా నేను మాంజిరా టీవీ ఛానల్ ద్వారా, అదేవిధంగా సిటీ ఛానల్ ద్వారా, అదేవిధంగా ఎస్ ఛానల్ ద్వారా మిగతా ఛానల్ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నా. దీని ద్వారా ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి నాగదర్శనం ఒక సంపద ఏంటంటే ముగ్గు కూడా ఒక సంపద. ఆ ముగ్గు నాగదర్శనం అందరూ అనుకుంటారు ముగ్గు ఇవ్వాలంటే సుమారు ఒక రెండు గంటల సమయం ఇవ్వాలంటే ఎంత ఓపిక ఉండాలి, ఎంత సహనం ఉండాలి అనుకోమంటారు. భూతల్లికి ఎంత ఓపిక ఉంటుందో మా మహిళ కూడా అంత ఓపిక ఉంటుందంటే ఊకేనే రాలేదు కనుక ముగ్గు లోపల కూడా చాలా అద్భుతం ఉన్నది కనుక ఆ అద్భుతం జరగాలి. సంగారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి, యావత్ భారతదేశానికి మన మహిళలు నాకు తెలిసిన మాట ఒక జ్యోతి లెక్క వెలగాలి. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా ఆ భగవంతుడు నెరవేర్చాలని చెప్పేసి ఆ గణనాథుని కూడా ఘనంగా కోరుకుంటూ ఇక్కడ ముగ్గేసిన వాళ్ళందరూ కూడా చాలా మంది కోరికలు కోరుకున్నారు. ఆ కోరికలు మళ్ళొచ్చే సంవత్సరం వరకు మీడియా సోదరుల సమక్షాన్ని చెప్తున్నా, మళ్ళొచ్చే సంవత్సరం వరకు కూడా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ గట్టిగా నెరవేర్చేటువంటి మహిమగల మా బొజ్జగణపయ్య ఖచ్చితంగా ఆ కోరికలన్నీ కూడా నెరవేర్స్తారని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన అవకాశాన్ని సంపూర్ణ సహకారం చేసినటువంటి గల్లీ గల్లీవాసులకు, విద్యార్థుల విద్యార్థులకు, చిన్నారులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరూ కూడా ఈ కార్యక్రమం సహకారం చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా, శివాజీనగర్ వాస్తవులందరూ కూడా, మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుసుకున్నాను. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్.